బీఆర్ఎస్ నేత rs praveen kumar కు పార్టీ మారుతున్నారనే ప్రచారం ఇప్పుడు పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఈ ఆరోపణలపై ఆయన తీవ్రంగా స్పందిస్తూ ఇవన్నీ కాంగ్రెస్ సోషల్ మీడియా వర్గాల దుష్ప్రచారం అంటూ వ్యాఖ్యానించారు. నా రాజకీయ భవిష్యత్తు గురించి తప్పుడు కథనాలు వేస్తే చూస్తూ ఊరుకోను. ఈ చిల్లర వేషాలు మానుకోకపోతే చట్టపరమైన చర్యలు తప్పవు అంటూ ఘాటుగా హెచ్చరించారు. అణచివేతకు గురైన వర్గాల విముక్తికి బీఆర్ఎస్ ని సరైన వేదికగా భావిస్తున్నా. ప్రస్తుతం బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోనికి వచ్చాక తెలంగాణ టూ పాయింట్ ఎలా ఉండాలన్న దానిపై పనిచేస్తున్నా అంటూ స్పష్టంగా వెల్లడించారు. ఆయన ఈ వ్యాఖ్యలతో పార్టీలో తన స్థానం మీద ఉన్న అనుమానాలన్నింటినీ ఫుల్ స్టాప్ పెట్టినట్లు కనిపిస్తోంది. అయితే ఈ ప్రకటనతో మరోవైపు పొలిటికల్ వర్గాల విమర్శలు, ప్రశంసలు రెండు వినిపిస్తున్నాయి. నెటిజన్లు, రాజకీయ విశ్లేషకులు ఇలా సోషల్ మీడియాలో చర్చలు ఊపందుకుంటున్నాయి. వాస్తవంగా ఆయన పార్టీ మారే అవకాశం ఉందా, లేక ఇది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ సోషల్ వార్ లో మరో ఎపిసోడ్ మాత్రమేనా అన్నది రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ నేత rs praveen kumar కు పార్టీ మారుతున్నారనే ప్రచారం ఇప్పుడు పొలిటికల్ హీట్ పెంచుతోంది. ఈ ఆరోపణలపై ఆయన తీవ్రంగా స్పందిస్తూ ఇవన్నీ కాంగ్రెస్ సోషల్ మీడియా వర్గాల దుష్ప్రచారం అంటూ వ్యాఖ్యానించారు. నా రాజకీయ భవిష్యత్తు గురించి తప్పుడు కథనాలు వేస్తే చూస్తూ ఊరుకోను. ఈ చిల్లర వేషాలు మానుకోకపోతే చట్టపరమైన చర్యలు తప్పవు అంటూ ఘాటుగా హెచ్చరించారు. అణచివేతకు గురైన వర్గాల విముక్తికి బీఆర్ఎస్ ని సరైన వేదికగా భావిస్తున్నా. ప్రస్తుతం బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోనికి వచ్చాక తెలంగాణ టూ పాయింట్ ఎలా ఉండాలన్న దానిపై పనిచేస్తున్నా అంటూ స్పష్టంగా వెల్లడించారు. ఆయన ఈ వ్యాఖ్యలతో పార్టీలో తన స్థానం మీద ఉన్న అనుమానాలన్నింటినీ ఫుల్ స్టాప్ పెట్టినట్లు కనిపిస్తోంది. అయితే ఈ ప్రకటనతో మరోవైపు పొలిటికల్ వర్గాల విమర్శలు, ప్రశంసలు రెండు వినిపిస్తున్నాయి. నెటిజన్లు, రాజకీయ విశ్లేషకులు ఇలా సోషల్ మీడియాలో చర్చలు ఊపందుకుంటున్నాయి. వాస్తవంగా ఆయన పార్టీ మారే అవకాశం ఉందా, లేక ఇది కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ సోషల్ వార్ లో మరో ఎపిసోడ్ మాత్రమేనా అన్నది రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది.